ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాల్లో ప్రతి కుటుంబ యజమాని తన బిడ్డలకు నేర్పించాల్సినటువంటి సత్యాలు ధర్మశాస్త్రం. కానీ మరి ఈమె ఆ భారాన్ని నెత్తి మీద వేసుకుంది. తన భర్త నేర్పించడు గనక ఆ భారాన్ని తన మీద వేసుకుంది. అమూల్యమైనటువంటి లేఖనాలను ఆమె తన బిడ్డకి ఇస్తుంది. చూడండి, సామెతల గ్రంథం ఇరవై రెండు ఆరు, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. త్రోవ ఏంటా త్రోవ? దేవుని యొక్క లేఖనముల శక్తి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము, దేవుడు చెప్తున్నాడు, నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశమునందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. తిమోతికి చక్కగా ఉండాలి అంటే జీవితము దేవుని యొక్క ఉపదేశము కావాలి. కాబట్టి ఆమె ఏం చేసింది? నేర్పించింది. దేవుని యొక్క వాక్యము చాలా బలమైనది. దేవుని యొక్క వాక్యం బాలుడికి నేర్పిస్తే అది తొలగిపోదు. అతని యొక్క భవిష్యత్తు నెమ్మదిగా ఉంటుంది. నేర్పించేటువంటి లేఖనాలు అసామాన్యమైనటువంటి లేఖనాలు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయంలో మనకు తెలుసు, ఎనిమిది నుండి పదకొండు వచనాల్లో మనకి బాగా తెలిసినటువంటి విషయం. దేవుని యొక్క వాక్యం ఎలా ఉంటుందండి? నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయను. నువ్వు వాక్యం నేర్పించావు, అది ఏ పని చేయకుండా మాత్రం మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళదు. కాబట్టి లోయి యునేకే ఏం చేశారంటే, వాళ్ళకి చాలా కష్టం నేర్పించడం. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి ఫస్ట్, వాళ్ళు నేర్చుకోవడానికి అవకాశాలు లేవు. అయినా తిమోతి కోసం ప్రయాసపడి చాలా ఇబ్బందికర సెట్టింగ్లో, బయట వాతావరణం బాగలేదు, ఇంట్లో ఆధ్యాత్మిక వాతావరణం లేదు, కానీ లేఖనాలను నేర్పించారు.